టీవీ స్వాగతం భారత డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా దేశవ్యాప్తంగా ఇవాళ హర్ఘర్ తిరంగా కార్యక్రమం చేపట్టారు భీమవరంలోని విజ్ఞాన వేదిక జిల్లా సర్వోదయ మండలి ఆధ్వర్యంలో రెండు వందల నలభై అడుగుల భారీ జాతీయ జెండాను ప్రదర్శించారు పశ్చిమ గోదావరి కలెక్టర్ సి నాగరాణి కార్యక్రమాన్ని ప్రారంభించగా విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఇంటింటికి వెళ్లి జాతీయ జెండాను పంపిణీ చేశారు ભારત કે

گئر کیتھي پرانا خار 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 پر

శ్రీ విజ్ఞాన వేదిక హౌసింగ్ బోర్డ్ కాలనీ అసోసియేషన్ మెంబర్స్ అంతా ఇక్కడ రంగసాయి గారి ఆధ్వర్యంలో మరియు వెంకటాసు గారు ఇతర ఆ సభ్యులు అందరూ కాలనీ సభ్యులు అందరూ కూడా చాలా యాక్టివ్ గా హరిక ఆ ప్రోగ్రామ్ ని చక్కగా చేసుకుంటున్నారు ఈ పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది పుట్టింగళి వెంకయ్య గారు మన జాతీయ జెండాని తీర్చిదిద్దడంలో ఆయన వేసిన ఆయన వేసిన బాటలోనే మన జెండా అంతా కూడా తీర్చిదిద్దుకుంది ఆ మన దేశ జెండాను చూస్తేనే ఒక భావోద్వేగం ఒక దేశభక్తి కగులుతుంది ఈ ఎంతో మంది లీడర్స్ ఎంతో మంది సంఘ సంస్కర్తులు వారి యొక్క ప్రాణాలని తెగించి మనకు స్వాతంత్రం సిద్ధించడంలోని ఎన్నో సాంఘిక దురాచారాలను రూపుమాపడంలో మనకి ఈ రోజు ఉన్న ఈ నవభారత్ సాధించుకోవడంలో ఎంతో కృషి చేశారు వారిని ఈ సందర్భంగా తలుచుకుంటూ మనం తరాల వారికి వారి యొక్క కృషిని వారి యొక్క ఆ త్యాగాల్ని తెలియపరుస్తూ ఒక స్ఫూర్తితోటి ముందుకు సాగడానికి భావితరాల వారికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసేసి నేను కోరుకుంటున్నాను